ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథ్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు బాబా గారు మనకి ఎలాంటి సందేశాన్ని అందించడానికి ముందుకు వచ్చారు ఏమిటి అంటే, బిడ్డా, పది రోజుల క్రితం నీకు అయిన వాళ్ళే నీ మీద చెడు ప్రయోగం చేశారు తల్లి. మరి ఈ వ్యక్తితో ఈ విషయం అస్సలు చెప్పవద్దు తల్లి, నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. మరి ఈ డిసెంబరు పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో నీ జీవితంలో జరగబోయేది ఇదే తల్లి. ముఖ్యానికి ఈ నెల ఏదైతే ఉందో అది నీ జీవితంలో ఎన్నో మార్పుల్లో, ఎన్నో చేర్పులను, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో లాభాలు, ఎన్నో నష్టాలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తీసుకుని వస్తాయి. మరి ప్రతి ఒక్క విషయం కూడా నువ్వు తెలుసుకుని తీరాల్సిందే తల్లి. అలాగే నీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని రహస్యాలు కూడా ఈరోజు ఉన్నాయి. అలాగే నీ మీద ఎవరు చెడు ప్రయోగం చేశారు, అలాగే నువ్వు ఏ వ్యక్తి ద్వారా ఏ వ్యక్తికి మాటలేం చెప్పొద్దు అని చెప్పి నేను చెప్తున్నాను, ఆ వ్యక్తి ఎవరు, ఏమిటి, ఇదన్ని విషయాలు కూడా నీకు ఈరోజు ఈ వీడియోలో చెప్తాను తల్లి. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితిలోని ఈ వీడియోనైతే చివరి వరకు చూస్తేనే నీకు అర్థమవుతుంది మరి నేను ఏం చెప్పబోతున్నాను అనేది. మరి ఆ బాబాగారు చెప్పేటువంటి విషయం వినే ముందు ఒక చిన్న విషయం అండి. శ్రీ సాయిబాబా వారి దివ్యమైనటువంటి ఆశీస్సులతో జాతకం చెప్పబడును, సమస్యలు పరిష్కారం చేయబడును. మీరు ఎన్నోసార్లు ఎన్నో ఎన్నో చోట్లకు తిరిగి తిరిగి జాతకాలు చెప్పించుకున్న ఫలితం రావటం లేదా? మరి మీ జీవితంలో ప్రేమ, పెళ్ళి సమస్యలు, అలాగే ఆలస్య పెళ్ళి ఆలస్యం అవడం, అలాగే భార్యాభర్తల మధ్య విభేదాలు, మరి కుటుంబంలో నిత్యము కూడా గొడవలు, కలహాలు ఇవన్నీ జరుగుతూ మీరు దానివల్ల చాలా అలసిపోయారా? మరి అయితే ఇప్పుడు ఇది వినండి, ఇది మీకోసమే. ఇప్పుడు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసేటువంటి సమయం అయితే వచ్చేసిందండి. ఎందుకు అంటే మన వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు వారి యొక్క దివ్యమైనటువంటి అనుభవంతో మరి వేలాది మంది జీవితాల్లో వెలుగులను అయితే ప్రసాదించారండి. మరి మన సాయిబాబా వారి కృపతో వారి జీవితాలన్నీ కూడా మారిపోయాయండి. మరి గుప్త సమస్యలైనా, అలాగే కుటుంబ సమస్యలైనా, ప్రేమ, పెళ్ళు, అలా సమస్యలు ఏమైనా సరే మన రాజు గురూజీ గారు చేతుల్లో పరిష్కారం ఖచ్చితంగా ఉంటుందండి. ప్రజల్లో ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉన్నదండి. మరి మీరు ఎక్కడ ఉన్నా సరే ఒక్కసారి ఫోన్ చేసి మీ యొక్క సమస్యను వివరించినట్లయితే మీకు ట్వంటీ ఇరవై నాలుగు గంటల లోపలనే ఆ పరిష్కారం చెప్పబడుతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ యొక్క మొబైల్ని అయితే తీసుకుని మరి సాయిబాబా వారి దివ్య ఆశీస్సులు పొందాలి అంటే, మరి మీ జీవితం కూడా మారిపోవాలి అంటే, మీరు అనుకున్నవన్నీ కూడా జరిగిపోవాలి అని చెప్పేసి అనుకుంటే కంపల్సరీ ఈ యొక్క కాల్ అయితే చేయొచ్చండి. అలాగే ఫోన్ నెంబర్ ఏంటి అంటే double nine zero eight two four one double four, double nine zero eight two four one double four. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నువ్వు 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 జీవితంలో ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నావు, మరి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నావు, మరి ఎన్నో నష్టాలు ఎదుర్కొంటున్నావు. మరి ఇవన్నీ కూడా ప్రతి ఒక్క విషయం కూడా నువ్వు తెలుసుకుని తీరాల్సిందే తల్లి. మరి అలాగే నీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని రహస్యాలు ఏవైతే ఉన్నాయో చెప్తా అన్నాను కదా. మరి నీ మీద చెడు ప్రయోగం చేసింది ఎవరు, అలాగే నువ్వు ఏ వ్యక్తితో ఈ మాట చెప్పకూడదని చెప్పానో ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు చెప్పకూడదు, మరి నీ జీవితంలో అతిపెద్ద మెలికల మార్పులు అనేవి ఈ నెలలో జరగబోతున్నాయి తల్లి. మరి ఒక్కొక్క విషయం కూడా విన్నావంటే వణికిపోతావు బిడ్డ. జాగ్రత్తగా ఉండు. మంచి అయితే మంచిని ఎలా అందుకోవాలి, అలాగే చెడు అయితే చెడు అయితే దాని నుంచి నువ్వు ఎలా బయటపడాలి, అలాగే ఏం చేసి ఆ చెడును నీ జీవితం నుంచి పూర్తిగా తరిమివేయాలి, అలాగే నీ మీద చెడు ప్రయోగం చేసిన వాళ్ళ ప్రతి ఒక్కటి కూడా నేను చెప్పబోతున్నాను తల్లి. నువ్వు జాగ్రత్తగా విను. నువ్వు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయవద్దు, ఏమాత్రం కూడా అజాగ్రత్త చేయవద్దు, ఏమాత్రం కూడా ఏమరపాటు వద్దు తల్లి. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని జాగ్రత్తగా విను. నీ సాయి ఏం చెప్తున్నాడు అనేది విని నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. అప్పుడే కదా నీ జీవితంలో నువ్వు ఏం చేయాలనుకున్నది నీకు అర్థమవుతుంది అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి నిగూఢమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలాగే హైప్ బటన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మరికొంతమంది సాయి భక్తులకైతే ఈ యొక్క వీడియో చేరువడానికి ఒక ఆస్కారం ఉందండి. అలాగే ఎవరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరికైనా సరే ఇది షేర్ చేయండి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి సాయినాథుని యొక్క సందేశాలు మీ అందరికీ చేరాలి అనేదే ఈ సంకల్పం అండి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క సాయినాథుని యొక్క కృపా కటాక్షాలన్నీ ఆశీస్సులు పొందాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఇక విషయానికి వస్తే, మరి నేను చెప్తున్నాను కదా తల్లి, నీ యొక్క ఈ వ్యక్తితో నువ్వు ఈ విషయాల్ని సొంత విషయాలు చెప్పవద్దు అని చెప్పేసి, ఆ వ్యక్తి ఎవరు, నీతో ఉన్నట్టే నీతో ఉన్నట్టే ఉన్నాడా, లేదంటే విషయాలు నీతో ఉన్నట్టే ఉంటూ మంచిగానే నటిస్తూ ఉంటారు. నీ గురించి అన్నీ కూడా తెలుసుకుంటూ ఆ విషయాలను ఎలా కావాలో అలా మలుచుకుని వారు ఆ విధంగా ప్రచారం అయితే చేసుకుంటూ నిన్ను ముంచేస్తూ ఉంటున్నారు తల్లి. మరి నిన్ను చెడు చేయాలని చూస్తున్న వారు సంఘంలో వాళ్ళెవరు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా నువ్వైతే తెలుసుకోవాలి బిడ్డ. మరి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం కూడా వచ్చేసింది తల్లి. ఎంతో ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ వీడియో నీకు కంటపడదు. మరి అలాగే మరి నువ్వు దీన్ని వినగలుగుతున్నావంటే నువ్వు చాలా అదృష్టవంతురాలు అని చెప్పేసి చెప్పాలి తల్లి. అలాగే నీకు అంతా కూడా మంచి జరుగుతుంది తల్లి. ఏ కోసాన్ని కూడా ఒక రవ్వంత చెడు కూడా జరగదు తల్లి. మరి నువ్వు ఇది కూడా తెలుసుకోవాలి కదా మరి, ఎందుకంటే నీ సాయికి తన బిడ్డలంటే ఎంత ప్రేమ ఉందో, మరి ఎంత రక్షణ ఎంత రక్షణ అలాగే ఎంత బాధ్యత ఉన్నదో మరి నువ్వే చూస్తావు తల్లి. ప్రతి క్షణం కూడా నేను నిరూపిస్తూనే ఉన్నాను తల్లి. మరి తన బిడ్డలు ఎవరైనా సరే బాధలో ఉంటే, మరి కష్టంలో ఉన్నా సరే, కన్నీళ్ళలో ఉన్నా పరుగు పరుగున వచ్చి వారి బాధల నుండి బయటపడేస్తాడు కదా. మరి అది నీకు కూడా అనుభవమే కదా బిడ్డ. మరి ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం కాబట్టి నిన్ను మరీ మరీ ఇలా హెచ్చరిస్తూ వస్తున్నాను తల్లి. అలాగే నీ సాయి ఆశీస్సులు కూడా నీకు పుష్కలంగా ఉంటాయి. అంటే నిన్ను ఒక అదృష్టవంతురాలిగా, ఒక అదృష్టవంతునిగా మారుస్తాయి అని చెప్పేసి అని చెప్పేది ఈ సాయి ఆశీర్వాదం తల్లి. మరి ఇక్కడ నడుస్తున్నటువంటి రోజులు నీకు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక కొంచెం అటు ఇటు అటు ఇటు అవుతూనే ఉంటాయి తల్లి. అన్ని పరిస్థితులు నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి నువ్వు రుచి చూడాల్సి ఉంటుంది. వాటికి తగ్గట్టుగానే నిన్ను నువ్వు మలుచుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క పరిస్థితిని కూడా నువ్వు ఎదుర్కొని తట్టుకుని నిలబడాల్సి ఉంటుంది తల్లి. మరి ఆ సమయంలో నీ సాయి నీ పక్కనే ఉంటాడు. మరి నువ్వు భయపడాల్సినటువంటి అవసరం అయితే అస్సలు లేదు తల్లి. నువ్వు ఇబ్బంది పడిపోవాల్సిన అవసరం కూడా అస్సలు లేదు. నువ్వు బాధపడుతున్నప్పుడు, మనసుకి కష్టం అనిపించినప్పుడు సాయి అనే ఒక్క పిలుపు ఒక్కసారి నువ్వు అంటే చాలు, నేను పరుగు పరుగున వచ్చి నీ పక్కన వాలిపోతాను బిడ్డ. ఇక నీకు ఈ నెల రోజుల్లో అయితే ఏవైతే పనులు అనుకున్నావో అవన్నీ కూడా చాలా విజయవంతంగా పూర్తవుతాయి. అంటే ఏదైనా సరే కొత్త పనుల్లో ఊహించినటువంటి విజయాలను నువ్వు చూడబోతున్నావు తల్లి. జీవితంలో మంచి సక్సెస్ అనేది నువ్వు పొందబోతున్నావు తల్లి. మరి ఎన్నాళ్ళ నుంచి కూడా నువ్వు వాయిదా పడుతూ వస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు అన్నీ కూడా, అనేక పనులు అన్నీ కూడా మరి ఈ నెలతో నీకు పూర్తవుతాయి తల్లి. మరి పదిహేను, పదహారు, పదిహేడు అనేవి నీకు అద్భుతమైనటువంటి రోజులు తల్లి. మరి ఆ రోజుల్లో నువ్వు ఏది అనుకున్నా సరే అది నీకు ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి ఇక రాబోయే పది రోజుల మరి క్రితం పది రోజుల క్రితం నీకు అయిన వాళ్ళే నీ మీద చెడు ప్రయోగం అయితే చేశారు తల్లి. మరి ఎందుకు చేశారు వాళ్ళు? ఎందుకు నీ మీద అంతటి కసి పెంచుకున్నారు? ఎందుకు నీ మీద అంతటి ఈర్ష్యా ద్వేషాలు పెంచుకుంటున్నారు అంటే నీ ఎదుగుదలే తల్లి. నీ యొక్క ఎదుగుదల అనేది వాళ్ళకి జీర్ణం అవ్వట్లేదు. వాళ్ళు ఏంటంటే మీరు ఎదుగుతున్న నువ్వు ఎదుగుతున్నావంటే నువ్వు ఏదో కొత్తగా ఆలోచించి చేస్తున్నావు, అలాగే నువ్వు ఏదో కొత్తగా చేసేస్తున్నావు అని చెప్పేసి అని వాళ్ళు ఎంతో కుళ్ళుకుంటూ ఉన్నారు తల్లి. అందుకనే ఈ యొక్క ప్రయోగాలన్నీ కూడా. మరి ఈ ప్రయోగాలు కూడా నీకు ఎటువంటి పరిస్థితుల్లో పనిచేయవు తల్లి. మరి నేను నీ పక్కన ఉండగా నీ నీ మీద ఈగనైనా కూడా వాలనివ్వను తల్లి. నీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరిగేలా నీ పక్కనే ఉండి నిన్ను వెంటాడుతూనే ఉంటాను తల్లి. మరి ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదలను. ఆర్థికంగా కూడా నువ్వు చాలా లాభాలు అనేవి కలుగుతాయి తల్లి. ఇక నువ్వు చేసినటువంటి వ్యాపారం ఏదైతే ఉందో, ఆ ఉద్యోగం ఏదైతే ఉందో అన్నింటిలోనూ కూడా బాగా కలిసి వస్తుంది. మరి అయితే ఇక్కడ నీ తండ్రి, నీ గురువు ఆశీర్వాదం నీ మీద ఉంది కాబట్టే మరి నువ్వు కీడులో కూడా మంచి అయితే నువ్వు జరుగుతుంది తల్లి. మరి చెడులో కూడా మంచి అన్నది జరుగుతూ ఉంది కదా. మరి చెడు జరగాల్సిన సమయంలో చెడు జరగాల్సిన చోట కూడా ఒక మంచి మంచి జరుగుతుంది అంటే మరి గురుబలమేనని చెప్పాలి తల్లి. మరి నువ్వు అర్థం చేసుకో బిడ్డ. అలాగే నువ్వు కనుక ఈ ముఖ్యమైనటువంటి విషయాలు కనుక తెలుసుకుంటే ఆశ్చర్యపోతావు. ముఖ్యంగా నీ గురించి నీకు కొన్ని ఈ ఈ రోజైతే నేను చెప్పడానికి వచ్చాను తల్లి. ఖచ్చితంగా విన్నావంటే ఆశ్చర్యపోతావు. ఎందుకు అంటే, ఏంటి బాబా ఇదంతా నా గురించి చెప్తున్నావా, మరి ప్రతీది కూడా ఇది నా గురించి చెప్తున్నావు అంటూ ఆశ్చర్యపోతావు. నేను నీ గురించినే ప్రతి ఒక్క మాట కూడా చెప్తున్నాను తల్లి అనేది నీకు బాగా అర్థం అవ్వాలి. మరి ప్రతి మాట కూడా నీకు కనెక్ట్ అవుతుంది. ఎందుకు అంటే నీ సాయికి తెలుసు తన బిడ్డలు ఎలా ఉంటారో, తన బిడ్డల ఆలోచనలు ఎలా ఉంటాయో, అలాగే నడవడిక ఎలా ఉంటుందో, అలాగే వారు ఎలాంటి సుఖంగా ఉంటారు, మరి ఎలాంటి బాధల్లో అనుభవిస్తూ ఉన్నారు, మరి ఒక్కొక్కటి కూడా నీ సాయి నీకు పూర్తిగా చెప్పబోతున్నాడు తల్లి. మరి ఒక అదృష్టం జా అదృష్ట జాతకం వ్యక్తివని చెప్పాలి నువ్వు బిడ్డ. ఎందుకంటే అన్ని విషయాలు కూడా ఎంత బ్యాలెన్స్డ్గా చూసుకుంటూ ఉంటావు కదా. మరి కష్టాలు బాధలు వచ్చాయని చెప్పేసి కుంగిపోయి, అలాగే సుఖాలు వచ్చినప్పుడు నువ్వు ఆనందపడిపోయి అంత అయితే కాదు కదా. నువ్వు ప్రతి విషయాల్లో కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఒక సమర్థవంతమైనటువంటి బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నావు. మరి ఎంత కష్టం వచ్చినా సరే, ఎంత నష్టం వచ్చినా సరే, ఇది మనిషి జీవితం కదా తల్లి. మరి ఇది కష్ట సుఖాల కలయికే కదా మరి మనిషి జీవితం. మరి ఇది సాయి ఆజ్ఞ అయితే నేను శిరస వహిస్తాను అన్నట్లుగా నువ్వు శిరస్సు వంచి నీకు వచ్చినటువంటి ప్రతి సమస్యని కానీ, కష్టాన్ని కానీ, ఆనందాన్ని కానీ, సంతోషాన్ని కానీ వాటిని తలచి తల వంచి నువ్వు వెళ్తూ ఉన్నావే కానీ ఎక్కడ కూడా నువ్వు ఎదురు తిరగ ఎదురు తిరగ ఎదురు తిరగలేదు, కుంగిపోలేదు, నిన్ను నువ్వు తక్కువ చేసుకోలేదు. ఎంతలా అంటే అది ఎంత పెద్ద సమస్య అయినా సరే నువ్వు ఒక చిరునవ్వుతో దాన్ని సాగిపోతూ, దాన్ని సో ఆహ్వానిస్తూ దాన్ని సాగిపోతూ ఉన్నావు తల్లి. అంటే నీ యొక్క ఆత్మస్థైర్యం నీ సాయికి చాలా ఇష్టం తల్లి. మరి బిడ్డ నువ్వు నాకు ఇష్టమైన బిడ్డవు కాబట్టి ఎంత ఒత్తిడిలో ఉన్నా సరే నీకు ఆ ఒత్తిడిని అంతా కూడా తొలగించేసాను. అలాగే నువ్వు సంతోషం వచ్చినప్పుడు కృంగిపోకుండా బ్యా అలాగే నీకు బాధ వచ్చినప్పుడు కుంగిపోకుండా ఎంత కఠిన పరిస్థితుల్లో నీ చుట్టూ ఉన్నా కూడా, ఎన్ని బాధలు ఉన్నా కూడా, ఎన్ని ఒత్తిడి ఉన్నా కూడా, ఎంత ఒత్తిడిలో ఉన్నా కూడా నేను చేసే పని చక్కగా పూర్తి చేస్తాను అనే ఒక సంకల్పం అన్నది నీదైతే ఉందో అది దానికే నేను నీకు బానిసనైపోయాను తల్లి. మరి నువ్వు ఎన్ని ఎన్ని చెప్పినా సరే నీ దృష్టి పెట్టి మరి పని పూర్తి చేస్తావు. మరి నువ్వు కనుక ఏదైనా సరే ఒక విషయాన్ని నమ్మావు అంటే కనుక దాన్ని బలంగా ఉంటావు. ఇక ఎదుటివారు ఎవరైనా కూడా నిన్ను పూర్తిగా నమ్ముతారు. ఎందుకంటే వారికి సంబంధించినటువంటి ఏదైనా సరే ఒక రహస్యం నీకు చెప్పుకున్నట్లయితే అది ఎప్పుడు కూడా రహస్యంగానే మిగిలిపోతుంది. మరి మూడో వ్యక్తి పొరపాటును కూడా చెప్పలేవు, చెప్పవు కూడా. మరి అంతటి ఉదాత్తమైనటువంటి నీ యొక్క స్వభావానికి మరి ఇంకా నీ సాయి యొక్క రక్షణ తోడు ఉంది కాబట్టే మరి నువ్వు ఇలా ఉండగలుగుతున్నావు తల్లి. మరి పక్క వాళ్ళది ఎదుటి వాళ్ళది నీ దగ్గర ఏదైనా సరే రహస్యం ఉంది అంటే అది నువ్వు నీతో పాటే సమాధి అయిపోవాలి. కానీ నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నోరు జారవు తల్లి. మరి బయటకు చెప్పనే చెప్పవు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నిన్ను ఎక్కువగా నమ్ముతూ ఉంటారు, చాలా విలువిస్తారు. నీ స్నేహితులు కావచ్చు, నీ బంధు మన మిత్రులు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ తోటి వాళ్ళు కావచ్చు, నీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఏ విషయం చెప్పినా సరే చాలా గౌప్యంగా ఉంచుతావనే ఒక నమ్మకం అయితే వాళ్ళకి కలిగింది తల్లి. మరి నువ్వు ఆ విషయం బయటికి రానివ్వవు తల్లి. అంటే నిన్ను నువ్వు పూర్తిగా నమ్మదగ్గే వ్యక్తి అని అందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. మరి నిన్ను నమ్మి ఏదైనా సరే చెప్పుకోవచ్చు అని వారికి ఒక ధీమా అయితే వాళ్ళకి ఉంటుంది. కాబట్టి ఇక నీ స్నేహితులు కావచ్చు, లేదా నీ బంధువులు కావచ్చు, నీ బంధం కావచ్చు, ఇలా ఏదైనా కానీ అసలు వారు నిన్ను వదులుకోరు తల్లి. ఎందుకు అంటే మరి నువ్వు చాలా చాలా మంచి మనసున్న దానివి కాబట్టి మరి నువ్వు వారి యొక్క కష్టాలు అర్థం చేసుకుంటావు, సుఖాలు అర్థం చేసుకుంటావు. కాబట్టి మరి వారి విషయాలు ఏవైనా సరే నీకు తెలిస్తే నువ్వు చాలా చాలా గోప్యంగా ఉంచుతావు. వారు బాధపడితే ఓదారుస్తావు, వారు తప్పుటడుగులు వేయబోతుంటే అది మందలించి తప్పుదారి వెళ్ళవద్దు అని సున్నితంగా మందలిస్తావు. మరి అలా అందరికీ కూడా తోడుగా నీడగా ఉంటూ ఉంటావు. మరి నిజంగా ఈ వ్యక్తి నా జీవితంలో ఉండడం దేవుడు సాక్షాత్తు దేవుడిచ్చినటువంటి వరం అని అనుకునేటట్టు విధంగా నువ్వు నడుచుకుంటావు తల్లి. నీ స నీ కుటుంబ సభ్యుడైనా, నీ బంధువు అయినా సరే, నీ తమ్ముడైనా సరే వాళ్ళందరూ కూడా నిన్ను గొప్పగా భావిస్తారు నిన్ను పొందడం. అలాగే భగవంతుడు తోడే ఉన్నట్టు వారు అర్థం చేసుకుంటారు. అంత సపోర్టివ్గా సహాయకరంగా వాళ్ళకి ఉంటావు తల్లి. చేతనంత సహాయం కూడా చేస్తూ ఉంటావు. ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారికి మాట సహాయం కూడా, అలాగే సహ చేతల గురించి కూడా నువ్వు సహాయం ఇవ్వడానికి నువ్వు ఎప్పుడు కూడా వెనకాడవు తల్లి. నీ జీవితంలో ఉన్న బంధాలు అన్నీ కూడా కాపాడుకుంటూ ఉంటావు. మరి ఆ బంధాలకు సహాయం చేస్తూనే ఉంటావు.
నా వారు కదా అన్నట్టు చాలా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క పని కూడా చేస్తూ ఉంటావు. ఎలాంటి కల్మషం అన్నది నీలో ఉండదు తల్లి బిడ్డ. కాబట్టి ఇవన్నీ కూడా నీతో ఉన్న వాళ్ళు నిన్ను వదిలిపెట్టుకోవాలని కల్లో కూడా అనుకోరు. అయితే నీకు కోపం కూడా ఎక్కువగా ఉంటుంది ఆ తల్లి. ఆ కోపం వెనుక కూడా ఎంతో ప్రేమ ఉంటుంది. అంటే కుటుంబ సభ్యులకు కానీ స్నేహితులకు కానీ చాలా సమయాన్ని అయితే నువ్వు కేటాయిస్తావు. మరి చాలా విలువని ఇస్తావు. అంటే కుటుంబ సభ్యుల కోసం ఎంత త్యాగానికైనా నువ్వు వెనుకాడవు తల్లి. ఆఖరికి నీ సంతోషాలు వదిలేయమన్నా సరే మనస్ఫూర్తిగా ఆనందంగా వదిలేస్తావు. మరి నీ సంతోషం అంతా కూడా నీ కుటుంబంలోనే ఉంది, వారి దగ్గరే ఉంది అన్న భావనలో నువ్వు ఎప్పుడు కూడా ఉంటావు. అంటే వారంటే నీకు అంత ప్రాణం తల్లి. మరి నీకు వారికి ఏ చిన్న కష్టం కలిగినా సరే నువ్వు తట్టుకోలేవు, నువ్వు బాధపడిపోతావు. వారు సంతోషపడితే అప్పుడప్పుడు కూడా నీ కళ్ళలో ఆనంద బాష్పాలు జలజలస్తాయి. మరి నా వాళ్ళు ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నారు కదా, మరి నేను పడిన కష్టానికి, నేను చేసినటువంటి త్యాగానికి ఈరోజు నా వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు అన్న ఆత్మ సంతృప్తి నీకైతే కలుగుతుంది తల్లి. ఎందుకు అంటే నువ్వు వారిని అంతలా ప్రేమిస్తావు. ఏ కాస్త సమయం చిక్కినా సరే వారి బాగోగులనే చూసుకుంటావు. వారిని వారి యొక్క ఆనందాలనే ప్రతిక్షణం కూడా నువ్వు పెంపొందించేలా చూస్తావు. మరి సరదాగా మాట్లాడుకోవడం, కొంచెం సమయం దొరికినా సరే స్నేహితులను కలవడం, కుటుంబ సభ్యులతో ఎక్కువసేపు గడపడం, సరదాగా వారిని బయటకు తీసుకువెళ్ళడం, వారితో సరదాగా మాట్లాడడం, వారితో ఇటువంటి ఇష్టమైనటువంటి భోజనాలు తినడం, నీ భావాలు పంచుకోవటం, అలాగే నీ కష్ట సుఖాలు అన్నీ కూడా వారితో పంచుకోవటం, ఇలాగా నీ యొక్క కుటుంబంలో నీ భార్యాభర్తలు కావచ్చు, అలాగే నీ బంధువులు కావచ్చు, ఎవరైనా సరే నువ్వు అందరిని ఇష్టపడుతూ ఉంటావు. కాబట్టి నీ యొక్క భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారు అనుకుంటూ ఉంటారు, నాకంటే ఇంతటి అదృష్టవంతుడు, ఇలాంటి అదృష్టవంతురాలు నాకు జీవితంలో దొరకరు అని. ఎందుకు అంటే వారు క్షణాలు నువ్వు వారికి ఇస్తున్నావు కాబట్టి అద్భుతమైనటువంటి క్షణాలు. మరి వారిలో ఆ భావన ఉన్నది అంటే మళ్ళీ ఇక్కడ ఇంకో విషయం ఉంటుంది. ఎంత కష్టమైనా సరే గడపడానికి ఒప్పుకుంటావు. కానీ నిన్ను బాధ పెట్టే విషయం అంటే, మనసుని గాయపరిచే విషయాలు ఏమైనా సరే చెప్పినా సరే, మనసుకి బాధ కలిగించే సంఘటనల గురించి ఏమైనా సరే నువ్వు తట్టుకోలేవు తల్లి. ఎందుకంటే నీకు సున్నితమైనటువంటి హృదయం కాబట్టి. మరి నువ్వు ఎంతసేపు సరదాగా ప్రేమగా ఉండాలి, ఆహ్లాదంగా ఉండాలి, పరిస్థితులు అంతా మంచిగా ఉండాలనుకునే మనస్తత్వం మరి నీకు ఏమాత్రం కూడా కొంచెం బాధను కలిగించినా సరే వేరే ఏవైనా సంఘటనల గురించి మాట్లాడాలి అనే అన్నా కానీ నువ్వు తట్టుకోలేవు. ఎందుకంటే నీకు సున్నితమైనటువంటి మనసు కాబట్టి ఎంతసేపటికి కూడా జీవితం అంటే ఒక ప్రశాంతంగా ఉండాలి, అలాగే ఒక ఆలోచన నీకు కలిగి ఉంటావు. మరి అలాంటి బాధను కలిగించే సంఘటనలు సన్నివేశాలు ఎక్కువగా వినలేవు. ప్రశాంతమైనటువంటి వాతావరణం, అలాగే ప్రశాంతమైనటువంటి ఇంట్లో వారితో ఉండడానికే నువ్వు ఇష్టపడతావు. మరి ఇక నీ భాగస్వామి విషయానికి వస్తే ప్రత్యేకంగా నీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారిని నెత్తిని పెట్టి చూసుకుంటావని చెప్పాలి బిడ్డ.
ఇక నువ్వు చేసేటువంటి ప్రతి పని విషయానికి వస్తే ఆ పని అయిపోయేదాకా అస్సలు నిద్రపోవు, మనస్ఫూర్తిగా పనిచేస్తావు. అంతా కూడా చాలా చురుకుగా పనిచేస్తావు, శ్రద్ధతో పనిచేస్తావు. ఇక సంపాదించి నేను ఒక ఉన్నత స్థాయికి చేరాలి అనే ఒక లక్ష్యంతో పనిచేస్తావు. ఇది అయితే పెట్టుకుని ఉంటావు. మరి నీ యొక్క నాయకత్వ లక్షణాల్లో కూడా నీకు చాలా ఎక్కువగా ఉన్నాయి. నీ తెలివితేటలు కూడా అలాగే నీ పేరు ప్రతిష్టను పెంచుకోవడానికి ఆస్కారం ఉన్నది. మరి నీ సమాజంలో నీకు పుష్కలంగా నీ పేరు ప్రతిష్టలు లభిస్తాయి తల్లి బిడ్డ. అయితే నీ భవిష్యత్తు అనేది బాగుండేలా ఒక మంచి ప్లాన్ అనేది నువ్వు చేసుకోవాలి. అలాగే మంచిగా ఉన్నప్పుడే మరి మంచిగా ఉన్నప్పుడే నువ్వు ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకుని దానికి తగ్గట్టుగా నువ్వు కార్యాచరణ చేసి నువ్వు దాన్ని దాన్నే ఫాలో అవుతూ ఉండి నువ్వు చేయాలి. అలాగే ఒక మాటలో చెప్పాలంటే తరతరాలు తిన్నా కానీ కూర్చున్నటువంటి సం కూర్చున్న తిని తరగని సంపద ఆస్తిని నువ్వు సంపాదించుకోవాలని తపన పడుతూ ఆరాటపడుతూ ఉన్నావు. కానీ రాబోయే రోజుల్లో నువ్వు కోరిన కోరిక ఏదైతే ఉందో ఖచ్చితంగా నీ సాయి నీ చెంతకు చేరేలా చేస్తాడు బిడ్డ. దగ్గరుండి నీ సాయి నీ కోరికను తీరుస్తాడు. మరి ఈ విషయం మాత్రం నువ్వు రాసి పెట్టుకో తల్లి. ఎందుకంటే రేయింబవళ్ళు అహర్నిశలు కూడా నువ్వు ఎంత కష్టపడిపో ఎంతో కష్టపడి మరి చేస్తూ ఉన్నప్పుడు నీకు కాకపోతే ఎవరికి వస్తుంది తల్లి ఆ రాజయోగం? మరి ముందు ముందు నీకు అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయి, గడియలు మంచి గడియలు రాబోతున్నాయి. అంత దాకా ఓపిక పట్టు. అలాగే దానగుణం నీకు చాలా ఎక్కువగా ఉంటుంది తల్లి. ఎవరికైనా సరే సహాయం చేయడానికి అస్సలు వెనుకాడవు. ఎలాంటి ఇక ఎవరినైనా సరే ప్రేమించావంటే ప్రాణంగా ప్రేమిస్తావంటే నీకు ప్రేమ వివాహాలు చేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతావు. అంటే బా జీవిత భాగస్వాములో ప్రేమను కోరుకుంటావు, తల్లిదండ్రుల్లో ప్రేమను కోరుకుంటావు, బిడ్డల దగ్గర నుంచి ప్రేమను కోరుకుంటావు. అంటే ప్రేమతత్వం, నువ్వు ప్రేమను ఇస్తావు, నువ్వు ప్రేమను కోరుకుంటావు అని అర్థం. అలాగే నువ్వు గనక ప్రేమిస్తున్నావు అంటే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తావు. అసలు వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళాలన్న ఆలోచన కూడా నీకు ఉండదు. మరి ప్రాణం పోయినా సరే వాళ్ళతో జీవితం అనుకునే గడిపేస్తూ ఉంటావు. ఒక్క మాటలో చెప్పాలి అంటే నిన్ను వదిలివేయాలి అన్న పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళ ప్రాణమే పోయినట్టు ఫీల్ అయిపోతారు తల్లి. అలాంటి మాట, అలాంటి ఇబ్బందుల్లో వారు పడిపోతారు. మరి ఇలాంటి వారిని నిన్ను ఎలా వదిలించుకో ఎలా వదులుకోవాలి ఎలా వదులుకోవాలి నేను ఎదుటి వారికి కూడా ఈ భావన అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టే మరి నిన్ను ఇంతలా నమ్ముకుని ఉన్నారు. నేను వాళ్ళని ఎలా వదులుకోవాలి, నేను వదులుకునే ప్రసక్తి లేదు, నా ప్రాణం పోయినా సరే నేను వదులుకోను అని చెప్పేసి నువ్వు ఖచ్చితంగా ఉంటావు. అస్సలు వదులుకోలేవు తల్లి. అంత ప్రేమ నీలో ఉంది. ఎలాంటి ప్రేమ లక్షణాలు నీకు, అలాంటి మంచి లక్షణాలు ఉంటే బిడ్డ మరి నిన్ను ఎవరు వదులుకుంటారు చెప్పు తల్లి. మరి నీకు ఇలాంటి మంచి దృష్ణాలు ఉన్నప్పుడు కూడా నీకు నరదృష్టి కూడా ఖచ్చితంగా ఉంటుంది కదా. మరి ఎందుకు అంటే నీ ఎదుగుదలను చూసి ఓర్వలేనటువంటి ఎన్నో ఎంతోమంది శత్రువులు తయారవుతారు. అలాగే ఈర్ష్య ద్వేషాలు నీ మీద ప్రబలుతూ ఉంటాయి. కాబట్టి ఇది ఒక నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డ. మరి ఈ నరదృష్టి అనేది, మరి శత్రు బాధలు, ఇలాంటివి చెడు ప్రయోగాలు అనేవి చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి నీ మీద. మరి నీకు జనం ఎలా ఉంటారు అంటే జనానికి నీ మీద ఒకలాంటి ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇలాంటివన్నీ కూడా పెరిగిపోతున్నాయి తల్లి. వీళ్ళేంటి ఎంత త్వరగా ఉన్న స్థాయికి వచ్చేసారు, మరి నెంబర్ వన్ పొజిషన్కి వచ్చేసారు, ఎంత టాప్ పొజిషన్లోకి ఎలా వచ్చేసారు, ఎలా ఏంటి అన్న అసూయ, ఈర్ష్య అన్నీ కూడా కలగలిపి వారి మనసులో ఒకలాంటి చెడు భావనలు అనేవి ఏర్పడ్డాయి. మరి దానివల్ల నీకు చెడు దృష్టి అనేది, నరదృష్టి, కనుదృష్టి అనేది బాగా ఎక్కువగా తగులుతుంది తల్లి. మరి మరి దానివల్ల నువ్వు ఎంతో నష్టపోతున్నావు, నువ్వు ఎంతో బాధపడిపోతున్నావు, నీ ఆరోగ్యం కూడా చాలా సరిగా ఉండలేకపోతుంది తల్లి. మరి ఇవన్నీ కూడా దాని యొక్క నరదృష్టి యొక్క ఫలితాలే తల్లి. మరి కాస్త కాస్త సంపాదిస్తూ అప్పులు ఉన్నాయి కదా, మరి మనం మీలా ఎందుకు బతకలేకపోతున్నాము అని కూడా చాలా రకాలుగా జనాలు అనుకుంటూ ఉంటారు కదా, గగ్గోలు పెడుతూ ఉంటారు. అవన్నీ కూడా నరదృష్టి కిందకి వస్తాయి. మరి నువ్వు ఖచ్చితంగా వీటి నుంచి తప్పించుకోవాలి, బయటపడాలి, లేకపోతే నిన్ను నిన్ను నాశనం చేసేస్తాయి తల్లి. మరి ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, అలాగే ఎంతో కాలం ఎంతకాలం సంతోషంగా ఉన్న కుటుంబాల్లో ఒక్కసారిగా కలతలు, కలహాలు, మళ్ళీ అలాగే ఆర్థిక పరంగా నష్టపోవాల్సి వస్తుంది. మరి నువ్వు చేసే పనిలో ఏదైతే ఉందో అది దాని యొక్క శక్తి తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ఒడిదుడుకులు అనేవి చాలా ఎదుర్కోవాల్సి ఉంటుంది తల్లి. మరి అలాగే కొన్ని చోట్ల అవమానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి బిడ్డ, ఈ కర నీ నరదృష్టి, కనుదృష్టి ఏదైతే ఉందో ఇది చాలా చెడు ఫలితాలు కలిగిస్తాయి. మరి ఈ నరదృష్టికి నాపరాళ్ళు సైతం పగిలిపోతాయన్న నానుడి కూడా ఎలాగో తెలిసిందే కదా మరి. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఆ యొక్క దైవాన్ని స్మరిస్తూ ఉండు. మరి దైవ చింతనలోనే నీ యొక్క జీవితాన్ని ధ్యానం చేసుకుంటూ ఉండు. నీ సాయి స్మరణ చేసుకో, నీ సాయి విభూతిని నుదుటను ధరిస్తూ ఉండు. ఎందుకు అంటే భగవంతుని ఇవి ఏ విధంగా చ భగవంతుడు నిన్ను ప్రతి క్షణము కూడా కాపాడుతూనే ఉంటాడు. మరి భగవంతుని కన్నా నమ్మదగినటువంటి వ్యక్తులు అయితే ఎవ్వరూ లేరని చెప్పేసి నువ్వు గ్రహించాలి తల్లి. మరి నీ సాయిని నమ్మావంటే, మనస్ఫూర్తిగా నమ్మావు, అలాగే నమ్మకంతో నమ్మావంటే కనుక తప్పకుండా నీ సాయి నీకు సహాయం చేస్తాడు తల్లి. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు భగవంతుని నమ్ముతావో, నీ సాయిని నమ్ముతావో, అంతకు మించినటువంటి నమ్మకాన్ని నీకు సాయి ఇస్తాడు తల్లి. మరి నీకు అంతటి భరోసా ఇస్తాడు. మరి సాయి యొక్క ఆశీర్వాదాలు నీ మీద పుష్కలంగా ఉన్నాయని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ. ఇలాంటి ఏదైనా సరే ఎలాంటి పరిస్థితులు ఏమైనా సరే ఎదురైనా సరే నువ్వు బయటపడగలుగుతావు. అలాగే ఎలాంటి నరదృష్టిలో సరే వాటన్నింటి నుంచి కూడా నీకు విముక్తి కలిగిస్తాను. నీ సాయిని ఆరాధించు, నీ యొక్క ఇష్ట దైవాన్ని ప్రార్థించుకో, నీ కులదైవాన్ని ప్రార్థించుకో. అప్పుడు ఖచ్చితంగా ఎలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని జీవితం నుంచి తరిమి కొట్టే అంత శక్తి నీకు వస్తుంది. మరి నువ్వు సులభంగా బయటపడిపోగలుగుతావు. మరి నీకు నరదృష్టి వలన చాలా వరకు నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధలు అన్నీ కూడా సమసిపోతాయి. మరి ఒక్కసారైనా సరే మరి నువ్వు నరదృష్టి నుంచి బయటపడాలి అంటే వారంలో ఒక్కసారైనా సరే ఎర్ర నీళ్లతో దిష్టి తీసుకుంటూ ఉండు బిడ్డ. ఆ ఎర్ర నీళ్ళ రూపంలో నీకున్నటువంటి దిష్టి మొత్తం కూడా తొలగిపోతుంది. నీకు గుర్తుందా చిన్నప్పుడు? మరి చిన్నప్పుడు నాయనమ్మలు, అమ్మమ్మలు వీళ్ళ ఆ తరం వాళ్ళు మనకి దిష్టి తీస్తూ ఉండేవారు. అది ఎందుకు చాదస్తం అని చెప్పి అనుకుంటూ ఉండేవాళ్ళం. కానీ వాళ్ళకి తెలుసు ఆ యొక్క నరదిష్టి ఎంతటి ప్రభావాన్ని కలిగిస్తుంది అనేది. కాబట్టి వారికి వారు మనకు చెప్పినట్టు, మన పెద్దలు మనకు చెప్పినట్టు మనం పూర్తిగా తూచా తప్పకుండా పాటించుకుంటూ వెళ్తే అవి మూఢనమ్మకాలు కాదు అని చెప్పేసి నిరూపించాలి తల్లి. మరి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాటిని నిర్లక్ష్యం అయితే చెయ్యకు తల్లి. మరి నీ మీద నిన్ను ఎదగకుండా ఉండడానికి ఎన్నో శక్తులు అడ్డంకులు పెడుతూ ఉంటాయి. మరి వాటన్నింటి నుంచి కూడా నీకు విముక్తి కలుగుతుంది తల్లి. మరి నువ్వు ఎప్పుడైతే ఈ కళ్ళ దృష్టి నీళ్లు నీళ్లు ఎర్ర నీళ్లు తీసుకుని ఉంటావో మరి నీ మీద ఉన్నటువంటి దృష్టి అంతా కూడా సమసిపోతుంది తల్లి. నీకు అదృష్టం అనేది నీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నీకు మంచిగా వస్తుంది తల్లి. మరి నువ్వు అడ్డుపట్టినటువంటి నీ యొక్క సరి సంపదల యొక్క ఆ యొక్క మార్గం అనేది నీకు సుగమం అవుతుంది తల్లి. మరి నువ్వు నీ యొక్క శత్రువులు పతనాన్ని కోరుకోవాలి కదా. మరి ఒక ఆయుధం, ఆ ఆయుధాన్ని నువ్వే తల్లి, నువ్వు వారికి ఇస్తున్నావు. మరి కాబట్టి ఆ వ్యక్తితో అంటే నీ స్నేహితుడు కావచ్చు, నీ ఆత్మబంధువు కావచ్చు, ఎవరైనా సరే అవ్వచ్చు, నీ సొంత విషయాలు కొన్ని ఉంటాయి, నీకు సంబంధించినటువంటి కొన్ని రహస్యాలు ఉంటాయి. వాటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు బయటకు చెప్పకు తల్లి. మరి ఎప్పుడో ఒకరోజు అవి నీ జీవితానికి ముప్పుగా పరిణమిస్తాయి. అలాగే మరి ఈ పదిహేను పదహారు పదిహేడు రోజుల్లో ఏంటి అంటే కొన్ని అధిక ఖర్చుల్లో వచ్చే అవకాశం కూడా నీకు కనిపిస్తూ ఉంది తల్లి. అనవసరమైనటువంటి ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. మరి విచ్చలవిడిగా వాడకుండా కొంచెం పొదుపుగా అయితే డబ్బునైతే ఖర్చు పెట్టు తల్లి అంటూ, మరి నువ్వు ఎలా ఖర్చు పెట్టాలి అంటే ఎంత ఖర్చు చేయాలి, ఇవన్నీ కూడా ఒక పథకం ప్రకారం నువ్వు ముందుకు వెళ్ళాలి. అలాగే కాసంత జాగ్రత్తగా ఉండాలి. మరి అలాగని ఎవరితో పడితే వాళ్ళతో గొడవ దివ్వాల్సిన పని అయితే లేదు, గొడవకి కొట్లాడాల్సిన పని కూడా అంతకన్నా లేదు తల్లి. మరి నువ్వు దూరంగా ఉంటే మంచిది, దుష్టులకు దూరంగా ఉండడం మంచిది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. మరి అంతే, అంతకు మించి చేయాల్సింది ఏమీ లేదు తల్లి. నువ్వు నీ పని చేసుకుంటూ ఇతరుల విషయాలను పట్టించుకోకుండా దైవ నామస్మరణ, నీ సాయి నామస్మరణ చేస్తూ కూడా నీ జీవితంలో గొప్పగా గడిపావు అంటే బిడ్డ నువ్వు ఎలా ఎదగాలి, అలాగే నీకు ఎలాంటి ఆశీస్సులు అందించాలనేవి నేను ఈ యొక్క నేనే చూసుకుంటాను తల్లి అంటూ బాబాగారు అయితే ఒక అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారు. మరి ఈరోజు బాబాగారు అందించినటువంటి ఈ యొక్క సందేశంలో మనకి ఎంతటి తాత్పర్యం మిగిలి ఉంది, ఎంత తాత్పర్యం ఉన్నది, అలాగే మనకి ఎలాంటి మంచి సందేశాన్ని ఇచ్చారు అంటే మన బాబాగారు మరి మన మీద ఎంతటి దయార్థ హృదయులు, మనం మనల్ని ఎంతగా నమ్మారు, మరి ఎంతటి అదృష్టాన్ని మనకు కలిగించారు, మరి ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి కదా. మరి ప్రతిసారి కూడా బా సాయినాథునికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు చేసుకుంటూ మరి ప్రణమిల్లుదామండి. మరి ఇలాంటి మరిన్ని అద్భుతమైనటువంటి వీడియోలు సాయి మీ ముందుకు తీసుకురావాలి అంటే మరి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ యొక్క హైప్ని చేసి మరి నా యొక్క వీడియోలు మరి కొంతమంది సాయి భక్తులకు అందేలా చేరువయ్యేలా చూడండి. మరి సాయి యొక్క సందేశం మొత్తం అందరికీ కూడా షేర్ చేయండి. మీ యొక్క ఈ సపోర్ట్కి ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నన్ను ఎంతటి స్థాయి వరకు తీసుకొచ్చినందుకు మీకు ధన్యవాదాలండి. మరి రేపటి రోజున మరి అద్భుతమైనటువంటి సందేశంతో మేము ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం Sairam. Thank you for watching.